తర్వాత కిన్నా మీద పడి ఒక గవర్నమెంట్ ఏర్పడితే మళ్ళీ కాదు ఇంకో గవర్నమెంట్ వచ్చి రోడ్లు బోర్డర్ లోకి రావాలంటే కూడా మమ్మల్ని ఎలా చేయని పరిస్థితులు ఇవన్నీ తట్టుకొని దాటుకొని నిలబడవచ్చు సో వి ఆర్ వెరీ వెరీ కమిటెడ్ గివ్ అ బ్రైట్ ఫ్యూచర్ ఫర్ ది స్టేట్ ఆల్ ఆఫ్ ప్రతి పొలిటికల్ లీడర్ దింక్ డెమోగ్రాఫిక్ డివిడెన్ సో యువతలో మనకు శక్తి ఉందనుకున్నాక యువతని ఎంత బలంగా దిశానిర్దేశం చేయాలనేది ఆనరబుల్ సీఎం గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఈ స్కిల్ సెన్సెస్ ఒకటి చాలా ఎసెన్షియల్ అని సో టు బి పార్ట్ ఆఫ్ ఇట్ ఆ స్కిల్ సెన్సెస్ సంబంధించి మీ సలహాలు సూచనలు చాలా చాలా అవసరం అండ్ టూ ఫార్టీ సెవెన్ ఇండియా సూపర్ పవర్ కావాలి నెంబర్ త్రీకి వెళ్ళాలి అనే భాగంలో ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ ముందుకు ఈ ఈ విషయంలో మేము ప్రభుత్వం అనుకున్న కార్యక్రమం అన్నింటిలో కూడా మీరు మొత్తం సలహాలు సూచనలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ఎమినెంట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కి డిపార్ట్మెంట్ హెడ్స్ కి ప్రిన్సిపల్ సెక్రటరీస్ కి మంత్రివర్గ సహచర వర్గ సహచర వర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్ థ్యాంక్ యూ సార్ ఫర్ దోస్ వర్డ్స్ ఆఫ్ ఇన్స్టాలింగ్ ది ట్రస్ట్ అండ్ డ్యూటీ ఆన్ ది ఆఫీసర్స్ త్రూ ది వర్డ్స్ ఆఫ్ డాక్టర్ బి అంబేద్కర్ థ్యాంక్ యూ సార్ చంద్రబాబు నాయుడు గారు డెలివర్ ద కీ నోట్ అడ్రస్ ప్లీజ్ గౌరవనీయులు మిత్రులు గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు గౌరవ రెవెన్యూ మినిస్టర్ శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు రెస్పెక్టెడ్ క్యాబినెట్ కొలీగ్స్ గౌరవనీయులు చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ రెవెన్యూ ఆర్పి సి సోడియా గారు సిసిఎల్ఏ గౌరవనీరాలు జయలక్ష్మి గారు సెక్రటరీస్ట్ గౌరవ సెక్రటరీస్ట్ గవర్నమెంట్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ డిస్టిక్ కలెక్టర్స్ అండ్ అదర్ సీనియర్ ఆఫీసర్స్ ఇప్పుడు ఇక్కడ మన కాన్ఫరెన్స్ కూడా అందరూ కూడా ఒకే వేవ్ లింక్ లో పనిచేయాలని డిస్టిక్ట్ లెవెల్లో ఉండే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరినీ వీడియో కాన్ఫరెన్స్ లో పెట్టాం అక్కడుండే డిస్టిక్ట్ ఆఫీసర్స్ కి అందరికి కూడా నా నమస్కారాలు మొట్టమొదటిసారిగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కి మీకందరికీ స్వాగతం ఇది ఒక హిస్టారికల్ కాన్ఫరెన్స్ ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని తద్వారా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను ఈరోజు కొత్తగా ఈ కాన్ఫరెన్స్లు పెట్టడం లేదు నైన్టీ ఫైవ్ లో నేను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇది ఫోర్త్ టైమ్ సీఎం అయిన తర్వాత విధిగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం చేయాలనేది ఒక డైరెక్షన్ ఇవ్వడం కానీ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ గుర్తు చేస్తూ ముందుకు ఇప్పుడే మిత్రులు మాట్లాడారు ఒక ఈరోజు మనం కాన్ఫరెన్స్ ఒక చరిత్ర తిరగ రాయబోతుంది అదే సమయంలో మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఐదేళ్లకు మునుపు ఒక కాన్ఫరెన్స్ పెట్టారు కొంతమందికి ఉండే ఆఫీసర్లకి సీనియర్ ఆఫీసర్లకి అందరికీ జ్ఞాపకం ఉంటుంది అదే ప్రజావేదికలో ప్రజావేదికలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఆనాటి ముఖ్యమంత్రి ఈ కాన్ఫరెన్స్ అవుతానే ఈ బిల్డింగ్ ను కూల కొడతామని అనౌన్స్ చేసి విధ్వంసానికి శ్రీకారం పెట్టాడు అక్కడ నుంచి ఐదేళ్లు అన్ని రంగాల్లో ఒక రంగం అని నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి అయ్యాను ఇబ్బందులున్నాయి ఆర్థిక ఇబ్బందులున్నాయి కానీ ఆఫీసర్లో మొరేల్ చాలా హైగా ఉంది అప్పుడు ఆ రోజు జరిగింది కాస్త కోస్తో ఇన్ఎఫిషియన్సీ లేకపోతే కొంత కరప్షన్ ఇప్పుడు అట్లా కాకుండా విధ్వంసం పనిచేసే ఆఫీసర్లందరినీ పక్కన పెట్టడం ఆఫీసర్లు కూడా బ్లాక్ మెయిల్ చేయడం ఒకటి అన్నీ కలిసి ఈరోజు ఈ స్టేజ్కి నేను ఎప్పుడూ చూడనంత ఒకటి బ్రాండ్ ఏపీ దెబ్బతినింది ఆఫీసర్ల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు ఢిల్లీకి పోతే ఒకప్పుడు ఆంధ్ర బ్యూరోక్రసీ వన్ ఆఫ్ ది బెస్ట్ బ్యూరోక్రసీ మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడి నుంచి పోయిన ఐఏఎస్ ఆఫీసర్స్ సక్సెస్ ముగ్గురు నలుగురు ఐటీ సెక్రటరీలు అయ్యారు కంటిన్యూగా ఇక్కడి నుంచి పోయినటువంటి ఫైనాన్స్ సెక్రటరీస్ ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు ఇక్కడి నుంచి పోయిన వాళ్లు కేంద్రంలో కీలక బాధ్యత వహించారు వరల్డ్ బ్యాంక్ వెళ్లారు ఈరోజు మనం చూస్తా ఉంటే ఆంధ్ర ఆఫీసర్స్ అంటే ఢిల్లీలో కూడా అన్టచబుల్స్ కింద వీళ్ళు ఏమి చేయలేరు అనే పరిస్థితికి వచ్చారు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నేను ఇంత మునిపే మీతో చెప్పాను ఒక చిన్న తప్పు జరిగితే కరెక్ట్ చేయొచ్చు కానీ టోటల్ గా విధ్వంసానికి గురినటువంటి రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేయాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కూడా మనందరం పెట్టాల్సిన అవసరం ఉంది నేను రాజకీయాల్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాను వన్ అండ్ హాఫ్ డేకేడ్స్ ఉన్నా గ్రామాల్లో కరెంట్ లేని రోజులు రోడ్లు లేని రోజులు అక్కడి నుంచి ఈ రోజు చూస్తే కరెంటు ఊర్లోనే ఉత్పత్తి చేసుకునే రోజులు కార్లు ఆటోమేటిక్ కార్లు వచ్చేసి డ్రైవర్ లెస్ కార్లు వచ్చే పరిస్థితికి వచ్చింది అంటే మన కళ్ల ముందరిని ఇప్పుడు మన వాళ్ళు మనం చేసిన ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అన్నింటికంటే పబ్లిక్ పాలసీస్ అరటి చాలా పవర్ఫుల్ మనం తీసుకునే నిర్ణయాల ద్వారా రాష్ట్ర భవిష్యత్తుని భావితరాల భవిష్యత్తుని మార్చే శక్తి పబ్లిక్ పాలసీస్ కు ఉంటుంది దానికి ఎగ్జాంపుల్ మీరు చూసినప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ ఆర్థిక సంస్కరణలు ఆర్థిక సంస్కరణలు రాకపో రాకమునుపు ఇదే దేశం ఇదే అడ్మినిస్ట్రేషన్ ఇదే ప్రజలు కానీ బిఫోర్ మీరు చూస్తే భారతదేశం రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ గ్రోత్ రేట్ అదే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత కాంపిటేటివ్ ఎకానమీకి దోహదం చేశాం అక్కడి నుంచి ఈ రోజు రెండు వేల నలభై ఏడుకి సూపర్ పవర్ గా తయారయ్యే అవకాశాలున్నాయి ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీకి వెళ్ళాం బై ట్వంటీ ట్వంటీ నైన్ మూడవ లార్జెస్ట్ ఎకానమీకి రీచ్ అవుతాం నా లెక్క ప్రకారం అయితే గట్టిగా పనిచేస్తే అందరం డెడికేషన్తో పోతే రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ ఎకానమీగా ఉంటాం లేకపోతే బై డిఫాల్ట్ థర్డ్ లో ఉంటాం కష్టపడితే కొద్దిగా సెకండ్కి వస్తాం నేను ఎందుకు ఈ విషయం చెప్పానంటే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ టెక్నాలజీ అడాప్ట్ చేసుకో